Hello friends, welcome to my YouTube channel Easy Hindi Telugu spoken class by Ushaలో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో చాలా కట్స్లా వచ్చాయి. అది నాకు హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, చాలా హెల్త్ బాగాలేదు. చాలామంది కామెంట్స్ పెట్టారు కూడా, మేడం మీరు ఆ వీడియో అప్లోడ్ చేయట్లేదని. నా ఆరోగ్యం బాగోలేదు, అందుకని వీడియో అప్లోడ్ చేసేటప్పుడు కూడా చూసాను కానీ నాకు సరిగ్గా నాకు ఇదవ్వలేదన్నమాట. అందువల్ల ఏంటంటే కొన్ని కొన్ని కట్స్ టైప్లో వీడియో అప్లోడ్ అయిపోయింది అది అనుకోకుండాను. మీకు ఏమన్నా ఇబ్బంది కలిగి ఉంటే సారీ ఫ్రెండ్స్. ఈరోజు మనం నేర్చుకోబోయేది ఏంటంటే, మీరు ఇన్ని రోజులు హిందీలో మనం మాట్లాడడం ఒకటే నేర్చుకున్నాం, అవునా కదా ఫ్రెండ్స్? కానీ హిందీలో హిందీని ఏ విధంగా రాస్తారు అనేది మనం ఇప్పటిదాకా ఎప్పుడు ప్రయత్నం చేయలేదు, స్టార్టే చేయలేదన్నమాట ఆ కంటెంట్ మీద గాను, అవునా కదా ఫ్రెండ్స్? మనం అందుకని ఈరోజు మనం ఈరోజు హిందీ అసలు ఏ విధంగా రాస్తారు అర్థమైందా ఫ్రెండ్స్? కొంతమంది అక్షరాలు వెనక నుంచి రాస్తారు, కొంతమంది మధ్యలో నుంచి స్టార్ట్ చేస్తారు. అంటే అసలు హిందీ అక్షరాలు ఏ విధంగా మొదలు పెడతారు అనేది మనం ఈరోజు ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కంటెంట్ ఏమని చెప్పాను ఫ్రెండ్స్, మనం తెలుగులో అక్షరాలు హిందీలో ఏ విధంగా రాస్తారు అనేది మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం అని చెప్పాను. ఈ అక్షరాల్ని వర్ణమాల అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? వర్ణమాల అని అంటారు. వర్ణమాల. ఈ వర్ణమాల అన్న ఈ తెలుగులో ఈ పదాన్ని హిందీలో అయితే వర్ణమాల అని అంటారు. చూడండి ఫ్రెండ్స్, వర్ణమాల, లాకి దీర్ఘం వస్తుంది అనమాట ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి, హిందీలో అయితే వర్ణమాల అని అంటారు, తెలుగులో అయితే వర్ణమాల అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, వర్ణం ముందుగా ఏముంది ఫ్రెండ్స్? వర్ణం. వర్ణం అన్న ఈ పదాన్ని హిందీలో హిందీలో కాదు ఫ్రెండ్స్, వర్ణం అన్న ఈ పదాన్ని తెలుగులో మనం అక్షరం అని అంటాం. ఏమంటాం ఫ్రెండ్స్? అక్షరం. మాల అంటే మాల అంటే దండ. ఏంటి ఫ్రెండ్స్? మాల అంటే దండ. అక్షరాలతో కలిసి ఉన్న దండని వర్ణమాల అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? అక్షరాలతో కలిసి ఉన్న దండని వర్ణమాల అని అంటారు. ఈరోజు మనం నేర్చుకోబోయే కంటెంట్ కూడా ఇదే అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? మన వర్ణమాల అంటే మన తెలుగు భాషలో ఆ నుండి బండిరా వరకు ఉన్న అక్షరాలనే వర్ణమాల అని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వర్ణమాలని అంటే అందరికీ తెలుగులో మాట్లాడడం వచ్చు, తెలుగులో అక్షరాలు వచ్చు, కానీ హిందీలో ఏ విధంగా రాస్తారనేది తెలియదు కదా, అవునా కదా ఫ్రెండ్స్? అదే మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం అనమాట. ఈ వర్ణమాలనే మనం తెలుగు భాషలో రెండు భాగాలుగా విభజించారనమాట. అవి ఏంటయ్యా అంటే, ముందుగా ఏముంది ఫ్రెండ్స్? అచ్చులు.
అచ్చులు చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఏముంది? అచ్చులు. అచ్చులు అంటే ఏంటి ఫ్రెండ్స్? ఆ నుండి అహా వరకు ఉన్న అక్షరాల్ని అచ్చులు అని అంటారు. ఆ నుండి అహా వరకు అనమాట. ఓకే ఫ్రెండ్స్, రెండోది ఏంటి ఫ్రెండ్స్? హల్లులు. రెండోది హల్లులు. హల్లులు అయితే కా నుండి బండీరా వరకు అనమాట. కా నుండి బండీరా వరకు ఉన్న అక్షరాల్ని హల్లులు అని అంటారు. ఈరోజు మనం నేర్చుకోబోయేది కూడా ముందుగా అచ్చులు నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అందుకనే నేను ఈరోజు బోర్డు పెట్టాను అనమాట. హిందీలో ఏ విధంగా రాస్తారు అన్నది మీకు తెలియడం కోసమే నేను బోర్డు పెట్టి చేత్తో రాసి చూపిద్దామని చెప్పేసి నేను బోర్డు పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, నేను స్క్రీన్ మీద డైరెక్ట్గా టైప్ చేయకుండా హ్యాండ్ రైటింగ్ పెట్టాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు మనం ముందుగా అచ్చులు అయితే ఏ విధంగా రాస్తారనేది స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ముందు దీన్ని అరేంజ్ చేసేసి అచ్చుల్ని అయితే హిందీలో ఏమంటారు ఫ్రెండ్స్? అచ్చుల్ని హిందీలో చూడండి ఫ్రెండ్స్, అచ్చులు. ఈ అచ్చుల్ని హిందీలో ఏమంటారు ఫ్రెండ్స్? అచ్చుల్ని హిందీలో స్వర్వర్ణ అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? స్వర్వర్ణ. స్వర్ వర్ణ. అచ్చుల్ని హిందీలో స్వర్వర్ణ అంటారు అనమాట. ఇప్పుడు మనం ముందుగా ఏం చేస్తున్నాం ఫ్రెండ్స్? అక్షరాలు రాస్తాం అనమాట. ఇవి మన తెలుగులో అక్షరాలు. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మనం అ ఆ ఈ రాద్దాం తెలుగులో, అది కూడా అనమాట. ఓకే ఫ్రెండ్స్, అ ఆ ఇ ఈ ఉ ఊ ఏ ఇదిగోండి అరు రు ఏ ఏ I O ఓ. కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్ మీకు అక్షరాలు? ఔ ఇక్కడ పైన ఎక్కువ వచ్చేసినట్టుంది. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఔ ఏ అం ఆహా.
ఇవన్నీ కూడా మన తెలుగులో అక్షరాలు, మీ అందరికీ తెలిసిందే, అవునా కదా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం వీటిని హిందీలో అయితే ఏ విధంగా రాస్తారు అనేది మనం నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇదిగోండి అ, ఆ, ఈ రెండు గీతల మీదకి గీత వస్తుందన్నమాట. ఈ ముందున్న ఈ మూడు అని రాసింది కదా, ఈ అక్షరం మీద ముందున్న అక్షరాల మీదకి రాదనమాట గీత, ఈ అక్షరాలు మనం ఇది రాసేటప్పుడు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇదిగోండి ఈ, ఈ, ఇదిగోండి, ఈ రెండు కూడా ఒకేలాగా ఉన్నాయి. దీనికి ఇక్కడ ఈ పైన ఈ ఒత్తిస్తే కానీ ఇది ఈ అవ్వదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఊ, ఊ, రు. చూడండి ఫ్రెండ్స్, హిందీలో అరు లేదనమాట. మన తెలుగులో రు ఉంది, ఇంకా రుత్వాన దీర్ఘం ఉంది, అవునా కదా? హిందీలో అలా లేదనమాట. రు ఇదే, రుత్వాన దీర్ఘం కూడా ఇదే. ఏంటి నెక్స్ట్ ఏ. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఏ, ఏ, ఏ ఉండదు, మళ్ళీ ఐ ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇదిగోండి ఐ. చూసారా ఫ్రెండ్స్, ఇది ఏ, ఇది ఐ అనమాట. ఏ ఐ అన్న ఈ రెండు అక్షరాలు కూడా ఒకేలాగా ఉంటాయి. ఐకి పైన మాత్రం ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇదిగో పైన గీత గీసినట్టు గీస్తారు కొంతమంది, కొంతమంది ఈ విధంగా కూడా మాత్ర ఇస్తారు, గీత ఇస్తారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఓ ఇది ఒకటో ఓ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి, దీనికి కూడా పైకి ఇలా గీత ఉంటుంది ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఓ, ఓ ఉండదు మళ్ళీ, నెక్స్ట్ ఔ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇదిగోండి, నేను చాలా స్లోగా రాస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఔ, ఇది అమ్. హిందీలో అమ్మ అన్న అక్షరానికి పైన వస్తుంది అనమాట, పక్కన రాదు మన చుక్క. వీళ్ళు సున్నాలు పెట్టారు, ఇలా చుక్క పెడతారు అనమాట హిందీలో అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి నేను చుక్క పెట్టాను. ఆహా, ఆహా కూడా పక్కన రెండు చుక్కలు వస్తాయన్నమాట హిందీలోను.
అహాకైతే రెండు చుక్కలు వస్తాయి. ఇక్కడ మనమైతే చిన్న చిన్న సున్నాలు పెడతాం ఈ విధంగాను, హిందీలో అయితే రెండు చుక్కలు పెడతాం అనమాట. ఇక్కడ ఒకే శబ్దంలో దీర్ఘాల దగ్గర పలకని అక్షరాలు ఏమేమి ఉన్నాయి ఫ్రెండ్స్? ఇక్కడ మీరు చూడండి ఒకసారి. ఇదిగోండి, రు రూ రూ లేదు ఇక్కడ, ఏం లేదు ఫ్రెండ్స్, ఇక్కడ రూ లేదు. చూడండి ఇక్కడ కింద రాస్తాను ఒకసారి. ఇదిగోండి ఇక్కడ నేను ఎరేస్ చేస్తాను ఫస్ట్. చూడండి ఒకసారి ఇక్కడ రాస్తాను. హిందీలో రూ లేదనమాట, అంటే దీర్ఘం, వృత్తాన దీర్ఘం లేదనమాట. చూడండి ఇదిగోండి, హిందీలో రూ లేదు. ఇంకా ఏమేమి లేదు ఫ్రెండ్స్? ఇదిగోండి ఏ ఏ ఏ కూడా లేదు మళ్ళీ. ఇదిగో చూడండి, ఇదిగోండి ఏ అన్న అక్షరం కూడా లేదనమాట. నెక్స్ట్ ఓ ఓ ఓ కూడా లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ మూడు అక్షరాలు కూడా మనకి హిందీలో లేవు. లేవు కదా అని చెప్పేసి మనం ఈ శబ్దం హిందీలో పలకదా మేడం అని మీకు డౌట్ రావచ్చు. లేదు, పలుకుతుంది, కానీ అది రాసే పద్ధతి వేరేగా ఉంటుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం హిందీలో అక్షరాలని రాసేసాము. ఇక్కడ ఉన్న అక్షరాల్లో మనకి దీర్ఘాలు ఎక్కువగా పలకని అక్షరాలు ఏమేమి ఉన్నాయి ఫ్రెండ్స్? ఇదిగో చూడండి, వృత్తాన దీర్ఘము, ఇంకా ఏత్వము, ఇంకా ఓత్వము. ఏంటి ఈ మూడు కూడా మనకి హిందీలో అక్షరాలు పలకట్లేదు, కానీ వీటి వ్యవహారం ఉందన్నమాట. అంటే ఈ అక్షరాలు పలుకుతాయి, ఇంటి సందర్భాన్ని బట్టి ఈ అక్షరాలు వాడతారు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ పక్కన రాసి పెట్టాను నేను. ఇది రు ఏ ఓ ఈ మూడు కూడా మనకి హిందీలో లేవన్నమాట, కానీ మన తెలుగులో ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఈ అక్షరాల్ని ఏ విధంగా పలుకుతారనేది మనం ఇంకోసారి నేర్చుకుందాం. చూడండి, ఇదిగో తెలుగులో ఆ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ఓ ఔ అం అహ. ఓకే ఫ్రెండ్స్, ఇదే విధంగా హిందీలో అనమాట. హిందీలో చిన్నపిల్లలకైతే వేరే విధంగా నేర్పిస్తారు. ఓకే ఫ్రెండ్స్, చోటే ఆ బడే ఆ, చోటీ ఈ బడి ఈ, చోటా ఉ బడా ఊ. ఇది వృత్తం అనమాట. ఓకే ఫ్రెండ్స్, అరు మనం తెలుగులో ఏమంటాం ఫ్రెండ్స్? వృత్తము అని అంటాం. ఓకే ఫ్రెండ్స్, దీన్ని హిందీలో అయితే రి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? రి అని అంటారు. ఇది ఏ. నెక్స్ట్ I. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో పైన ఈ ఒత్తి ఇచ్చాను నేను. ఒత్తి ఇవ్వడం వల్ల ఏంటంటే ఇది ఐ అయ్యిందనమాట. దీనికి ఒత్తు లేదు, దీనికి ఒత్తుంది చూడండి. ఏ ఇది ఓ, ఓ కూడా పైన ఒత్తుందనమాట. ఆకి చూడండి ఫ్రెండ్స్, ఆ ఓ రెండు ఒకేలాగా ఉన్నాయి. ఈ ఒత్తి ఇవ్వడం వల్ల ఈ రెండిట్లో తేడా వస్తుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదిగోండి ఓ. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఔ. ఔ కూడా ఈ మూడు లాగానే ఉంది చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఔ, ఔకి రెండుకి రెండు ఒత్తులు వచ్చాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఔ, ఇది అం అహా. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మన తెలుగులో ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇదిగో ఆ అం అహా, ఇవన్నీ మనకు మామూలుగానే తెలుసు అనమాట. కానీ హిందీలో అన్ని మూడు అక్షరాలు, ఇక్కడ నాలుగు అక్షరాలు ఒకేలా ఉన్నాయి చూడండి. ఆ ఆ ఓ ఔ. ఓకే ఫ్రెండ్స్, ఈ నాలుగు అక్షరాలు కూడా ఒకే విధంగా ఉన్నాయన్నమాట దగ్గర దగ్గరగాను. ఈ ఒత్తులు పెడితేనే వీటి యొక్క తేడా తెలుస్తుంది మీకు. మీరు చూసి చక్కగా నేర్చుకోండి. మీకు బాగా అర్థం అవడం కోసమే నేను ఇంతసేపు మీకు ఒత్తులు చూపించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మీరు అందరూ చూసారు కదా ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న తేడా ఏంటాను. ఇప్పుడు మనం వీటన్నిటిని కూడా ఒకసారి Telugu to Hindi ఒకసారి రివిజన్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, పక్క పక్కన ఉంటే అక్షరాలు ఎంత మటుకు తేడా కనిపిస్తుందో మీకు కూడా తెలుస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి దీన్ని అంతా ఎరేజ్ చేస్తాను ఫస్ట్ బోర్డు అంతా కూడాను. ఒక్క నిమిషం ఆగండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఆ, ఇది తెలుగులో ఆ అనమాట, ఇది హిందీలో ఆ. ఆ ఈ ఈ ఉ ఊ రు రుత్వము. రుత్వముని ఈ విధంగా హిందీలో రి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్ హిందీలోను? రి అని అంటారు. అరువుని హిందీలో రి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ రుత్వన దీర్ఘము. దాన్నే మన తెలుగులో ఇంకో విధంగా అంటాం రూ, అరు అని అంటాం అన కదా. దాన్నే హిందీలో రీ అని అంటారు. ఏమంటాం ఫ్రెండ్స్? రీ అంటే ఇది ఇది రెండు ఒకటే అనమాట. అంటే మనకి తెలుగులో ఋతువు ఋతువాన దీర్ఘం ఉన్నాయి అవునా కదా. అదేవిధంగా హిందీలో లేవు అని అంటా నేను. హిందీలో వృత్తం ఒకటే ఉంది. మనం పలికేటప్పుడు ఏంటంటే రూ అని వస్తుంది కనుక నేను ఇక్కడ డాట్స్ పెట్టాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, అంటే మీకు డెఫినేషన్ తెలియడం కోసం అంతే అనమాట. ఓకే ఫ్రెండ్స్, కానీ ఈ అక్షరం ఈ అక్షరం రాసినప్పుడు దీర్ఘం వచ్చినప్పుడు ఇన్ని చుక్కలు పెట్టాల్సిన అవసరం ఉండదు అక్కడ. మీకు తెలియడం కోసం నేను అక్కడ డాట్స్ పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏ చూడండి ఫ్రెండ్స్, ఏ. నెక్స్ట్ ఏ, ఏ కూడా ఇక్కడ ఇదే ఏ వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఏ మనకేమొచ్చింది తెలుగులోను? ఏ అని దీర్ఘం వచ్చింది, అవునా కదా? కానీ హిందీలో అది లేదనమాట, అందుకనే ఇలా చుక్కలు పెట్టాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి. నెక్స్ట్ I, I చూడండి, ఇదిగోండి ఇదిగోండి ఈ విధంగా రాస్తారు ఐ. ఐకి ఒత్తు ఈ విధంగా వస్తుంది అనమాట పైకి. కొంతమంది అయితే ఉట్టి గీత పెడతారు ఫ్రెండ్స్, నేను కొంచెం పైకి పెట్టి కొంచెం మీకు అర్థమయ్యేటట్టు ఉంటుందని ఈ విధంగా గీత తిప్పించాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి I, I అన్న అక్షరాన్ని ఈ విధంగా రాస్తాం. పైన ఏముంది ఫ్రెండ్స్? ఇదిగో ఏ, ఏకి ఒత్తు లేదనమాట, కింద ఒత్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా గీత గీసి ఇలా ఈ విధంగా ఒత్తు వస్తేనే, కొంతమంది ఇలా గీత ఇదిగోండి, కొంతమంది ఇలా అయితే ఇది ఇలా గీత గీసేసి ఇలా పెట్టేసి వదిలేస్తారు. అలా రాయకూడదు ఫ్రెండ్స్, ఇలా ఈ విధంగా సర్కిల్ వచ్చేటట్టు చేయాలన్నమాట. ఈ విధంగా పెడితేనే అది ఒత్తు అవుతుంది పూర్తిగాను. Okay friends, I. Next O. చూడండి ఫ్రెండ్స్, ఓ, ఇదిగోండి ఓ, ఓ కూడా అదే విధంగా ఒత్తు వచ్చిందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఓ. ఏంటి ఫ్రెండ్స్? ఓ, ఓ కూడా అదే అక్షరం పలుకుతుంది అన్నమాట. ఇదిగోండి, మీకు అర్థం అవడం కోసం నేను అక్కడ చుక్కలు పెట్టాను. ఈ అక్షరాలు రెండు ఒకటే, దీర్ఘం పలికినప్పుడే కొంచెం ఇదవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఓ ఓ ఔ. నెక్స్ట్ ఇదిగోండి ఔ. ఔకైతే రెండు ఒత్తు రెండు రెండు పలుకుతాయి అనమాట గీతలు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఔకైతే ఈ ఒత్తు పలుకుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అమ్. అమ్నైతే హిందీలో ఈ విధంగా రాస్తారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఆ పక్కన మనం తెలుగులో అయితే సున్నా పెడతాం, ఈ విధంగా చిన్న సున్నా పెడతాం. అది పక్కన ఇది ఇది ఆకైతే దీన్ని చుక్క పెడతారు అనమాట, సున్నా పెట్టరు. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అంగ్ అని కూడా అంటారు, అంగ్ అని అంటారు, అంగ్ అని కూడా అంటారు కదా, అంగనే అంటారు. ఓకే ఫ్రెండ్స్, అమ్ అని మనం తెలుగులో అంటాం, హిందీలో అయితే అంగ్ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, రెండోది అహా. ఏంటి ఫ్రెండ్స్ రెండోది? అహా.
హిందీలో కూడా ఆహా అనే రాస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా పక్కన రెండు చుక్కలు పెడతారు అనమాట. ఇదిగోండి, అర్థమైందా ఫ్రెండ్స్ మీకు? ఈరోజు మనం ఈరోజు ఏం నేర్చుకున్నాం ఫ్రెండ్స్? స్వరవర్ణ నేర్చుకున్నాం అనమాట. నెక్స్ట్ మనం వీడియోలో హల్లులు నేర్చుకుందాం ఫ్రెండ్స్. మనం ఈ రోజు మనం మీరు అందరూ కూడా అచ్చులు బాగా నేర్చుకోండి. నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మటుకు, వచ్చిన వాళ్ళైతే ఇబ్బంది లేదు, రాని వాళ్ళైతే తప్పనిసరిగా నేర్చుకోండి హిందీలో మీరు అక్షరాలని. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రి, రి. ఇది కూడా రీ అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన తెలుగులో రు రు అని పలుకుతున్నాం కదా, అదే అనమాట. ఇది కూడా రి రీ పలుకుతుంది అంటే రి దీర్ఘం వచ్చినప్పుడే పలుకుతుంది అనమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, ఏ ఏ ఏ కూడా ఏ పలుకుతుంది హిందీలో. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇదిగో I. Okay friends, ఇదిగోండి ఓ, ఇది కూడా ఓ. అంటే మన తెలుగులో ఓ ఉంది, హిందీలో కూడా ఓ ఇదే అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఔ, అంగ్, అహా. అమ్మని హిందీలో అంగ్ అని అంటారు. అదే మన అహా పెట్టినప్పుడు అహాయ్ వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఏం నేర్చుకున్నాం? అచ్చులు నేర్చుకున్నాం. దాన్నే మన హిందీలో స్వరవర్ణ అని కూడా అంటారు. హిందీలో ఏమంటారు ఫ్రెండ్స్? అచ్చుల్ని స్వరవర్ణ అంటారు. నెక్స్ట్ మనం ఏం నేర్చుకుందాం? హల్లులు నేర్చుకుందాం. నెక్స్ట్ వీడియోలో మనం హల్లులు తప్పనిసరిగా నేర్చుకుందాం. ఫ్రెండ్స్, నేను ఇదివరకు వీడియోస్లో నేను ఒంట్లో బాగాలేదని చెప్పి నేను ముందు వీడియో అప్లోడ్ చేసిన సరిగా రాలేదు అని అన్నాను కదా. ఇప్పుడు నా హెల్త్ అంతా బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ నుంచి కూడా నేను వీడియోస్ మీకు వీక్లీ ఎలా వదిలేదానో అదే విధంగా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా సో ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇవన్నీ కూడా హిందీలో ఏ విధంగా మాట్లాడతారనేది మనం ఈరోజు నేర్చుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, అంటే రాయడం కూడా ఏ విధంగా రాస్తారు అనేది కూడా మీకు చూపించాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మనం హల్లులు నేర్చుకుందాం. నేను ముందు ముందు ముందే చెప్పాను మీకు, నేను మన తెలుగులో అక్షరాల్ని అదే వర్ణమాల అనే పదాన్ని రెండు భాగాలుగా చేశారు. దాన్నే అచ్చులు హల్లులు అని కూడా అంటారు. మనం ముందు భాగం అచ్చులు నేర్చుకుందాం, రెండో భాగం హల్లులు. హల్లులు మనం నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, నచ్చినట్టయితే కాదు ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే మటుకు మీకు ఇంత బాగా నేర్పించాను నేను, మీకు తప్పనిసరిగా నచ్చుతుందని నేను కోరుకుంటున్నాను. మరో సరికొత్త వీడియోలో మరో సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను. సరికొత్త కంటెంట్ అంటే వేరే ఏమీ లేదు ఫ్రెండ్స్, హల్లులు అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా, అదే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మరి మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరో సరికొత్త వీడియో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.